శ్రీమన్మహాశక్తి అహంకాళి అద్దంకి నాంచేరు పోలేరు ఓంకారి హీంకారి శ్రీ శాంకరి త్రిపుర సంహారి గౌరీ అటంచు మిమ్మును స్తోత్రమున్ చేయుచున్నంతలో స్వప్నమందున్ మహావిప్ర సంఘంబుతో మద్గురు స్వామి వేంచేసి సింహాసనాసీనుడై చెప్పి ఉన్నప్పుడే నప్పుడే ఆశ్చర్యమును పొంది సాష్టాంగ దండ ప్రణామంబు గావించి నన్ను మెచ్చి దీవించి ఓరి మహాదేవిపై దండకం ఒక్కటిం ఛాయరాయటంచు వారాన తివ్వంగ మేల్కొంచి మిమ్మును తొలిసే నేనంత వాడన్. మహాదుర్గిని విశ్వరూపంబు చేలోకమందుంజను నల్ల కల్లోలమై తల్లటంబుందిన్నారు. నీ సత్కథలు విన్న శాంతవురటంచున్ ప్రసిద్ధంబుగా నిద్దరల్ వేడుకల్ మీర నే చెప్పనూహించి లంబోదరుని గొల్చి ఆ పంచ పూజలు మహాభక్తి నర్పించి గీర్వాణి కొనియాడి వాల్మీకులన్ వ్యాస భట్టార్కల్ కాళిదాసాది సత్కవుల కీర్తించి శ్రీనంద నగరంబు నందున్ వరంబిచ్చు మాచోడ మమ్మన్ మదిందలచి సిరుల్నిచ్చు శ్రీ కంచి కామాక్షి తాయే మహమ్మాయే వడ్డాణ పీఠాణ గీర్వాణి దైవంబులను సన్నుతలు చేసి యా పెండ్లి మరిన్ ప్రకాశించు శ్రీ బృజ గంగాంబకున్ మృక్కి హనుమంతుని నమ్మి భద్రంబుగా వీరభద్రుణ్ణి ప్రార్థించి కోనవతలందట్టి నట్టి శ్రీకోన లక్ష్మీ నృసింహుని మదందలచి సాలంక మల్లప్పయ కొండ గోపాల బల్లండ చేరుండి మిమ్మందరిన్ గనుగొన్ననందేన కండ స్వరూపమై సత్యదానందమై సద్గురు బ్రహ్మమై సత్యమై నిత్యమై సిద్ధమై వెలుగు నీ సాటి దైవంబులేరే. యహోదండు మారే ముసలిముద్ర ప్రసాది ఖడ్గ త్రిశూలి జనేకాది శస్త్రస్త్రధారి మహాశత్రు సంహారిని వీరాది సురత్నముంజూపి వేళ నీదు మహాభూత కొట్టిట్లు భేతారుడను నిద్రించగానే ఠాంకార జాంకార ఓంకార హిరింకారములు చేయుచును కొంత పెడబొబ్బులను పెట్టి నీ ముందరను గొల్వ లష్కర్ ప్రవేశించి తోపులు ఉడాయించి యాబారు గుర్రాలను రట్లుగాను పెళ్ళాడ్చి ఆ పంజలో కొందరును ముంచి పాంచాల బాహ్లీక సౌవీర సౌరాష్ట్ర కరహాట మరహాట కర్ణాట గౌళంగ కాశ్మీర కాంభోజ సిద్ధాంత బంగాళ నేపాళ మాళ్యాది 56 దేశముల నుంచి కాశీ ప్రయాగ మహానాగపట్నములను పండరాపురం బొబ్బిలి ధారవాడ పునః గోల్కొండ మును శూలుండు మిమ్మల్ని స్వర్ణ పీఠము పై నుంచి సద్భక్తి చే అమ్మ మాయమ్మ ఓయమ్మ ఎంచున్. దొరల పిల్లలెల్లను మొరలు పెట్టగానే ఘడే దుర్గములు గుత్తి బళ్ళారి ఔరంగాబాద నిజంగొండ పెనుగొండ యాకందనూరు కడప చెన్నూరు శ్రీరంగపట్నంబు యాచన్నపట్నంబు నెల్లూరు కొల్లూరు వేలూరు వల్లూరు చిత్తూరు కొత్తూరు వేచూరు రాచూరు పోచూరు యాతాటి పట్టిన్ మరిన్ పోట్ల దుట్టిన్ ఘడేకల్లు గద్వాల సానూరు గుంటూరు బందర్ మహాకంచి కాళాస్తి నందైన నుంపూరు దువ్వూరు పులివిందులాదైన మహాశక్తి వటంచున్ మిమ్ముంతగన్ పూజ చేసేవింపగా మోదంబుతో సందుగందులు విచారింపగా బూని గ్రామాదులను జొర్రగానే శివలు బట్టి అట్టిట్టు లేవాంతి చే భ్రాంతి చే నేల పొర్లాడి తూలాడి వేలాడి మాట్లాడ సామర్థ్యము లేక యుండంగా ఒక్కొక్కరిని ఇద్దరిని ముగ్గురిని నలుగురిని ఐదు నారేసి రోసి పారేసి రాగా భయత్పాదములు బట్టి యా ఊరి కరణాలు రెడ్లంతా మీ ముడుపులను గట్టి ములులను గట్టి మీ గద్దెలను బట్టి మీ స్తోత్రములు చేయుచున్నారు తల్లి జగత్కల్పవల్లి. కొందరు అజ్ఞాన మూఢ ప్రసంగంబులట్లయితే మరే మాయ వ్రాస్తే మరే మాయ చూస్తే మరే మాయ మీ తీర్పులు ఇచ్చేద లేదంచున వారు మికిల్ పరులు వారు ఇంకెట్ల ఇంకెట్ల ఎంచును. భయం బుట్టి వడపప్పు కజ్జాయమున్ పానకమున్ వెలగ పండ్లు నిమ్మ పండ్లు మరిన్ పుల్ల దానిమ్మ పండ్లను సమర్పించింటింటికి జోడు బోనాలు ఎనుబోతున్ కొమ్మ పొట్టేళ్ళు పొంగళ్ళు అంగళ్ళు అడుగులకు ముడుపులు వేప చీరలు మహాగండ దీపములన్ కళ్ళు సారాయి బుడ్లు కుంకుమ బండ్లు పందేర బండ్లు మేము చూడ బంగారు కళ్ళు ఘటం గుండములు గావు కోళ్లను వడందిచ్చి మీ మృక్కు చెల్లించగానే ముదం పొందినంతలో పంపగానట్ల బయనెళ్ళ సాధులను పలకలను కొట్టగా కొమ్ములను బట్టగా జమిడి కలుబోని లడ్లంక లడ్లంక తిత్తిమ్మి తిత్తిమ్మి తేతయ్య తేతయ్యంచున్ పదాలు వాడి మీ తానకాలెత్తి మీ సుద్దులను చెప్పుచున్ మీ చిందులను ద్రక్కుచున్ విస్తిస్త విస్తిస్త తాళిల్లి తాళిల్లినంటా వినోదంబుగా ఆడుచున్ పాడుచున్ సన్న మేళంబులన్ బూరుగల్ తుడుము తప్పెట్లు కొమ్ములు మహావింత బాణాలు దివిటీల పొగలత్తులను శివలు బిరుసులాకాశ కడం సంభ్రమ పొంగగా కుంభములు రాసులను పంచి మిమ్మెత్తుకొని పొలిమేరులో సాగించి వారందరిని గ్రామముంజేరి సంతోషమున్మీరి ఘోషాయ భావానే రామవాక్యం యథార్థం యథార్థమటంచున్ మరిన్ పట్టణాలలో పల్లె గ్రామాదులందును భూసుళ్ళరుగులు వేసి పందిళ్ళు పెట్టించి అధూపదీప నైవేద్యములు మంత్ర పుష్పములను వేద పారాయణములు చేసి తగన్ భక్ష పప్పన్న భక్షోజ దద్దోజనం భోంచేసి తాంబూలములు దక్షిణలు చే గ్రహించెంతయా బ్రాహ్మణ క్షత్రియ వైశ్యవడే శూద్ర వర్గంబులల్లన్ హరే పాండురంగయ్య జయ ఆత్మరాం భావ జయ కృష్ణ జయ కృష్ణ జయ రామ జయ రామ జయంచున్ భజన చేయుచున్నారు. శాంతించి శాంతించి శాంతింపవే శాంభవి. పాలగిరి వంశ పాదోద చంద్రుండ నరసన్న నరసాంబ పుత్రుండ నా పేరు శ్రీరామ కవీంద్రు. ఈ దండకంబెవరేనన్ ప్రభాతమ్మునన్ లేచి నియమము తోడన్ పఠంబించినన్ వ్రాసినన్ విన్ననన్ వారికి శాకిని ఢాకిని కామిని మోహిని దండ కుష్మాండి కన్నెరి కాటెరి వీటెరి రక్తెరి సర్వగ్రహంబుల్ జ్వరంబుల్ పిశాచంబుల్ యాభూత భేతాళ మహాశక్తి ప్రయోగాది పాషాణ పంపుల్ సహాగా నివారించి ఆరోగ్యము నిచ్చి ఐశ్వర్యము నిచ్చి రక్షించు రక్షించు శ్రీ చక్ర సింహాసిని రాజరాజేశ్వరి ధీశ్వరి లోకమాత. నమస్తే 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 నమః.
గుడ్. వద్దురే.